Praise the lord. మన పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈరోజు దేవుని వాక్యమునకు ఈ విశ్రాంతి కాలమందు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord వందనాలు. ఈరోజు ఆ, దేవుని వాక్యంలో మన జీవితాలను ఆ, ముగి ముగించుకునే లోపు దేవునిలో స్థిరత్వం కలిగి ఉండాలి. మన జీవితాలు అనేవి దేవునిలో స్థిరత్వం కలిగి ఉండాలి. మన జీవితాలు ముగిసేలోపు మళ్ళీ తర్వాత జీవితం అనేది ఆ, లేదు కాబట్టి ఉన్న ఈ కొద్ది సమయంలోనే దేవుని గురించి తెలుసుకుంటా మన హృదయం అనేది స్థిరంగా నాటుకుంటా పోవాలి దేవునిలో. వాక్యానుసారంగా ధ్యానం చేసుకుందాం. ఆ రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఆరో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది: నీ మార్గములలో నడుచున్నట్లుగా వారి వారి హృదయములను ఎరిగి ఉన్న నీవు వారి సకల ప్రవర్తనకు తగినట్టు ప్రతిఫలమును దయచేయుదుగాక. నీవు ఒక్కడవే మానవుల హృదయము నెరిగిన వాడవు గదా. సొలొమోను ప్రార్థిస్తా ఉన్నాడు. మనుష్యుని హృదయాన్ని ఎరిగింది నీ ఒక్కడవే కదా. ఈరోజు మన వాక్య ధ్యానం ఇదే. మానవుల హృదయము ఎరిగిన వాడవు నీవే కదా. కాబట్టి నీవేం చేస్తావంటే, ఏ మనుష్యుడు హృదయంలో ఏ రీతిగా నీతో అంటుకొని ఉన్నాడో ఆ మనుషునికి తగినట్లుగా ప్రతిఫలాన్ని దయచేయి. ఎందుకంటే ఆ మనుషుని హృదయంలో ఏమున్నదో నీకు మాత్రమే తెలుసు. ఆ ఈ ఇస్కరియోతు యూదా గురించి రాయబడింది ఏంటంటే అపోస్తల కార్యంలో ఉంటది. ఏమని ఉంటదంటే, ఎటు పోవాలో తెలియక ఎటు పోవాలో తెలియక పోవలసినటువంటి బాటలోనే ఉండి, పోవలసినటువంటి మార్గంలోనే ఉండి ఎటు పోవాలో తెలియక తప్పిపోయిందంట. మనం పోయేది సరైనటువంటి మార్గమే, ఉన్నదే సరైన మార్గం ఇది యేసుక్రీస్తు మార్గం. ఈ మార్గంలోనే ఉన్నాం. ఈ మార్గంలోనే ఉండి అనేకులకి కనువిప్పు అనేది కలగట్లా. అసలైంది ఇదే. ఈ మార్గాన్ని కనుగొనలేక ఇంకా ఎటేటో ఎటేటో వెలుతురులో గుడ్డోళ్ళులాగా తడువులాడుతూ ఉన్నారు. వెలుతురులో గుడ్డోడు కనుక ఎలాగ తడవు తడవులాడుతూ ఉంటాడు చీకట్లో, అలాగా అనేకులు వెలుగులోనే ఉండి వెలుగులోనే ఉండి తడవులాడుతూ ఉన్నారు, ఎటు పోవాలా ఎటు పోవాలా అని. అయితే ఇస్కరియోతు యూదా సరి అయిన మార్గంలోనే ఉన్నాడు. సరి అయినటువంటి మార్గంలోనే ఉండి ఎటు పోతుండో, ఎందుకున్నాడో, అసలు పోయేది నిజమైందా కాదా అనేటువంటి విషయాలను సరి అయినటువంటి అసలు అవగాహన అనేది లేకుండా పోయే మార్గాన్ని ఏం చేసుకున్నాడంటే చేతుల కూలదోసుకున్నాడు. పక్కన ఉన్నటువంటి శిష్యులందరూ కూడా వాళ్ళ హృదయాలను స్థిరపరచుకుంటా ఉన్నారు, దేవునిలో స్థిరపరచుకుంటా ఉన్నారు. ఆ వాక్యము ద్వారా, ఆయన చేసేటువంటి అద్భుతాల ద్వారా ఈయన సరి అయినటువంటి మనుషునికి దిశానిర్దేశం చేసేటువంటి దేవుడని వాళ్ళు స్థిరపడతా ఉంటే, ఇంకొక వైపు స్థిరపడాల్సినటువంటి ఈ యూదా ఏమైపోయిందంటే స్థిరత్వం అనేది లేకుండా సరి అయినటువంటి మార్గంలోనే ఉండి కూడా స్థిరత్వం అనేది లేకుండా నశించిపోయిండు నశించిపోయిండు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మనమున్నటువంటి ఈ సరి అయినటువంటి మార్గాన్ని సరి అయినటువంటి గ్రహింపు లేకుండా ఈ యూదాలాగా అటు ఇటు అటు ఇటు చూసుకుంటా ఉన్నారేమో ఒకసారి గమనించండి. లేఖనం సెలవిస్తా ఉన్నది, మన హృదయము దేవునికి ఏ విధమైనటువంటి ఆటంకాలు లేకుండా స్పష్టంగా కనపడతా ఉంది. దేవునికి స్పష్టంగా కనపడతా ఉంది. ఈ చూసేటువంటి దేవుడు మనకు తగినటువంటి ప్రతిఫలాన్ని తప్పకుండా ఆయా సమయంలో మనకి కలుగజేస్తాడు. తప్పకుండా. యూదా పొందుకున్నాడు కదా, ఇస్కరియోతు యూదా సరి అయినటువంటి ఫలాన్ని పొందుకున్నాడు. ఆ కడుపులో పేగులు బయటకు వచ్చి ఘోరంగా చేస్తాడు. మరి ఆయన చేసినటువంటి పనుల్ని బట్టి ఆయనకు రావాల్సినటువంటి ఆ ప్రతిఫలం అనేది ఆయనకు వచ్చింది. ఆయనకు రావాల్సినటువంటి ప్రతిఫలం ఆయనకు వచ్చింది. ఎందుకు వచ్చిందంటే దేవునితో పాటు దేవునితో పాటు మిగిలిన మనుషులు నడిచిన రీతిగా ఈ యూదా నడవల. నడవని దానికి ఏం జరిగిందంటే దేవుడు ఇవ్వాల్సినటువంటి ప్రతిఫలం ఆ యూదాకి ఇవ్వటం జరిగింది. మనుషుల హృదయాన్ని ఎరిగినటువంటి దేవుడు ఈ రోజున మనకు ఒక మాట, ఒక దిశానిర్దేశం అనేది చెప్పి చేస్తా ఉన్నాడు. ఒక మాట మనకు చెప్పి మన యొక్క జీవితాలని శాసిస్తా ఉన్నాడు. ఆయన ముందర ఏది కూడా ఏది కూడా మరుగై ఉండలేదు, ఉండదు కూడా. కాబట్టి మన హృదయాలలో మీకున్నటువంటి ఆలోచనలు ఏమై ఉన్నవో ఒకసారి ఆలోచన చేసుకొని దేవుని ముందు ఆ కళంకము లేనటువంటి హృదయాన్ని కలిగి ఉండండి. కళంకము లేనటువంటి హృదయాన్ని. యాకోబు గ్రంథంలో యాకోబు ఒక మాట చెప్తాడు. ఏమని అంటాడంటే, యాకోబు గ్రంథము ఐదో అధ్యాయము ఎనిమిదవ వచనం నేను చదువుతా. ఎన్నో పేజీ అంటే రెండు వందల పన్నెండవ పేజీ, రెండు వందల పన్నెండవ పేజీ, ఐదో అధ్యాయము ఎనిమిదవ వచనం. ఎనిమిదవ వచనంలో, ప్రభు రాక సమీపించుచున్నది కనుక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హృదయాన్ని స్థిరపరచుకోమంటా ఉన్నాడు యాకోబు. ఆలోచించండి, ఒక మాట ఆలోచించండి. హృదయాన్ని స్థిరపరచుకోవటం అంటే ఏంది? దే ఏ విషయంలో, దేని మీద? లేఖనం చెప్తా ఉన్నది, దేవుని రాకడ సమీపంగా ఉంది, హృదయాలను స్థిరపరచుకోండి. ఆయనకి తేటగా కనపడతా ఉంది. మన హృదయం అనేది తేటగా కనపడతా ఉంది, కలకలు లేకుండా తేటగా కనపడతా ఉంది. ఈ తేటగా కనిపించేటువంటి ఈ హృదయాన్ని దేవునిలో గనక స్థిరపరచుకొనకపోతే, యూదా దేవుని తీర్పు కోసం కీడు చేసి, యూదా ఇస్కరియోతు యూదా కీడు చేసి దేవుని తీర్పు కోసం ఎదురు చూస్తా ఉన్నాడు. మేలు చేసి దేవుని తీర్పు కోసం ఎదురు చూస్తే నెమ్మదిగా ఉండొచ్చు. ఇప్పుడు చనిపోయినటువంటి ఇస్కరియోతు యూదా నెమ్మది అనేది లేకుండా ఉంటా ఉన్నాడు. ఎందుకంటే కీడు చేసిండు, హృదయాన్ని స్థిరపరచుకొనకుండా కీడు చేసిండు దేవునికి. ఈ కీడు చేసినటువంటి మనుషునికి దేవుడు ఆ రోజు తీర్పు తీర్చిండు, ఇప్పుడు వచ్చే నాడు కూడా తీర్పు తీర్చబోతా ఉన్నాడు. అది కీడే తగులుతుంది కానీ మేలైతే జరగదు. హృదయాన్ని ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితుల్లో దేవుని మార్గంలో స్థిరపరచుకోవటము చాలా ముఖ్యమైనటువంటి విషయము. ఈ విషయాన్ని కనుక నిర్లక్ష్యం చేస్తే నిర్లక్ష్యం చేస్తే ఇస్కరియోతు యూదాకి ఉన్న ఒకే ఒక్క జీవితాన్ని పోగొట్టుకున్నాడు, వెనక్కి వెళ్ళిపోయింది. తిరిగి మళ్ళీ ముందుకు తెచ్చుకొని ఆ జరిగిన తప్పును సరి చేసుకుందామంటే మళ్ళీ సరి చేసుకోవటానికి లేదు. పోయిందిగా, జీవితం ముగిసిపోయింది. ఇక మళ్ళీ తీసుకొచ్చి సరి చేసుకోవాలంటే సరి చేసుకోవటానికి కాదు. ఇప్పుడు మనకున్నటువంటి ఈ సమయంలో దేవుని దృష్టికి ఏది కూడా మరుగై ఉండలేదు, అంటే దాచిపెట్టి లేదు ఏది కూడా. మన హృదయాలలో ఉన్నటువంటి ఆలోచన అంతా కూడా దేవునికి తెలుసు, దేవునికి తెలుసు. కాబట్టి హృదయంలో కీడు అనేది ఉన్నదా, లేకపోతే దేవునిని బట్టి దేవుని మార్గంలో నిలిచేటువంటి ఆ స్వభావం ఉన్నదా, దేవునికి లోబడేటువంటి హృదయం ఉన్నదా? ఈ పరిస్థితుల్లో ఎలాగ ఆలోచన చేయాలంటే సమయం అనేది సమీపించి ఉంది, దగ్గరగా ఉంది. కాబట్టి హృదయాలను దేవునిలో స్థిరపరచుకోనండి. చూద్దాం రేపు మాపు అని చెప్పనని ఇట్లాగనుకుంటే ఇట్లాగనుకుంటే జీవితము చేదాటిపోయిందంటే ఇక తీర్పు కోసం ఎదురు చూడాలి. మళ్ళా ముందుకు పోయి చేజారిపోయినటువంటి జీవితాన్ని బాగు చేసుకుందామంటే ఇక లేదు, సమయం అయిపోయింది, లేదు. ఇక చేయాల్సిన పని ఏంటంటే అది మేలో కీడో తీర్చేటువంటి దేవుని తీర్పు కోసం ఎదురు చూస్తూ ఉండాలి, ఎదురు చూస్తూ ఉండాలి. శిష్యులందరిలోకెల్లా యోహాను దేవునిని ఎరిగిన దగ్గర నుంచి యోహాను జీవితం ముగిసేంత వరకు ఏ సమయంలో కూడా దేవుణ్ణి విడిచిపెట్టిన మనుషుడు కాదు. మిగిలినటువంటి కొద్దిమంది జీవితాల్లో తత్తరపాటు, తొందరపాటు, బలహీనతల చేత ఆయన ఎవరో మాకు తెలియదు, మేము చూడలే ఇప్పుడు ఆయన్ని అని అన్నారే కానీ యోహాను దేవునిని అనుసరించడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఆయన హృదయానికి యోహాను హృదయము దగ్గరైతే దగ్గరైతా ఉంది. అలా దగ్గర కావటం అనేది ఆయన చివరి రోజు వరకు కూడా దేవునికి అలాగ దగ్గరైతా ఉన్నదే కానీ ఏ సందర్భంలో కూడా నాకు యేసు ప్రభు ఎవరో తెలియదు, ఆయనతో నేను ఇప్పుడు ఉండేవాడిని కాదు, ఆయన ముఖం కూడా నేను ఎప్పుడు చూడలే అని యోహాను జీవితంలో ఎదురైనటువంటి పరిస్థితులు ఈ లేఖనాలు ఎక్కడా కూడా లేదు. ఇంకా లేకపోగా యోహాను యేసుని వెంబడించడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ప్రతిరోజు కూడా ఆయన హృదయాన్ని పరిశీలన చేసి ఆయన హృదయానికి ఈయన హృదయాన్ని దగ్గర చేసుకుంటా ఉన్నాడు, స్థిరపడతా ఉన్నాడు. యాకోబు కూడా అదే చెప్తా ఉన్నాడు, మన జీవితాలు ఒకసారి చేదాటిపోతే, మన జీవితం అనేది మన చేతిలో లేకుండా పోతే తిరిగి మళ్ళా కట్టుకోవటానికి లేదు, జరిగిపోయిన తప్పును సరిదిద్దుకోవటానికి ఉండదు. కాబట్టి మీ హృదయాలు ఉన్న ఈ కొద్ది సమయంలో దేవునిలో స్థిరపరచుకోండి. మేలు చేసినటువంటి వారైతే మేలు పొందుకోవటం కోసం ఎప్పుడు జడ్జిమెంట్ వస్తుందా, దేవుని దగ్గర నుంచి ఎప్పుడు తీర్పు వస్తుందా అని తీర్పు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, శిక్ష పడినటువంటి ఒక ఖైదీని చూసుకుంటే యావజ్జీవ శిక్ష అని వేశారు. ఆ యావజ్జీవం ఎప్పుడైపోతుందా అని ఖైదీ ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ యావజ్జీవ శిక్ష ముగిసిపోతే నేను బయటికి వెళ్ళిపోతా అని ఆశతోటి ఎదురు చూస్తూ ఉంటాడు. అదే ఉరిశిక్ష పడినోడైతే ఉరిశిక్ష పడినోడైతే ఇక ఆశ అనేది లేదు. ఆ తీర్పు కోసం ఎదురు చూసే పని లేదు. ఇక తీర్పు తీర్చబడ్డది, ఇక ఆశ లేదు. ఇప్పుడు బతికే ఈ కొద్ది గడియలు కూడా భయం భయంతో బతుకుతూ ఉంటాడు బతుకుతూ ఉంటాడు. ఈ యావజ్జీవ శిక్ష పడినోడికి తీర్పు తీర్చబడింది. ఈ యావజ్జీవం అయిపోయిన తర్వాత విడుదల చేస్తే వెళ్ళిపోతాడు, ఫ్రీగా తిరుగుతాడు, వాని జీవితాన్ని మంచిగా అనుభవిస్తాడు అని చెప్పానని తీర్పు తీర్చబడ్డది యావజ్జీవం అని. ఆ యావజ్జీవం తర్వాత వానికి జీవితం ఉంది, భవిష్యత్తు ఉంది. అదే ఉరిశిక్ష పడినటువంటి మనుషుడికి జైల్లో ఉన్నా ఒకటే, బయట ఉన్నా ఒకటే, ఏ ఆశ లేదు, ఏ ఆశ లేదు. అలాగనే జీవితంలో హృదయాన్ని దేవుని మీద స్థిరపరచుకుంటే మేలును పొందుకుంటాం. ఉన్న ఈ కొద్ది సమయంలోనే దేవుని వైపుగా మన హృదయాలను నిలుపుకుంటే మేలును పొందుకుంటాం. అందుకే లేఖనం చెప్తా ఉన్నది, అందరి హృదయాలను ఎరిగినటువంటి నీవు ఏం చేస్తావంటే స్థిరపరచు, నా హృదయాలను స్థిరపరచు. అపోస్తల కార్యము ఆ మొదటి అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఒక మంచి మాట రాయబడి ఉన్నది. ఈ ఒక్క మాట చెప్పి నేను ముగిస్తా. నూట మూడో పేజీ, నూట మూడో పేజీ, మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనం నేను చదువుతా. ఇట్లను ప్రార్థన చేసిరి, అందరి హృదయములను ఎరిగి ఉన్న ప్రభువా, తన చోటుకి పోవటానికి ఆ యూదా చేసినటువంటి తప్పు ఇప్పుడు నీ ముందున్నటువంటి మనుషులు చేయకుండా వాళ్ళని నువ్వు కనపరచు మాకు. యూదా గురించి ప్రార్థన చేస్తా. యూదా ప్లేస్లోకి ఎవరైతే రావాల్సి ఉన్నదో వాళ్ళని దేవుడు ఎన్నుకోవాలని ఈ శిష్యులు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఏమని ప్రార్థన చేస్తారంటే, నువ్వు అందరి హృదయాలను ఎరిగి ఉన్నావు, అందరి మనసులను నువ్వు ఎరిగి ఉన్నావు. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఇద్దరు మనుషుల్లో ఎవరిని నువ్వు ఎన్నుకుంటా ఉన్నవో వారిని మాకు కనపరచు అని ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేస్తే మత్తయ్య పేరిట చీటీ వస్తుంది. చీటీ రాసేసినప్పుడు మత్తయ్య పేరు మీద చీటీ వస్తుంది. ఈ మత్తయ్యని యూదా ప్లేస్లో ఈ శిష్యులు లెక్కిస్తారు. ఎవరైతే హృదయాలను దేవుని వాక్యము చేత స్థిరపరచుకొని ఆయన యొక్క అడుగు జాడల్లో నిలబడతారో వాళ్ళకి మాత్రమే మేలుకరమైనటువంటి తీర్పు ఉంటుంది. ఇప్పుడు కూడా మనము యూదాలాగానే దేవుని మార్గంలో ఉండి హృదయాలను స్థిరపరచుకొనక ఉన్నాం. లేఖనం చెప్తా ఉన్నది, దేవునికి మనుషుని హృదయము మరుగై ఉండలేదు. మన హృదయాలు దేవునికి నీళ్ళల్లో ఆ రాయి వేస్తే తేరుకుంటాయి నీళ్లు కొంచెం సేపటికి. తేరుకున్నాక అడుగునున్న రాయి కనపడుతుంది. సమయం పడుతుంది నీళ్లు తేరుకోవాలంటే. దేవునికి రాయి వేసిన అంబడే తెలిసిపోతుంది, తేరుకోవాల్సిన పని లేదు. మనుషుని హృదయంలో ఏమున్నదో దేవునికి తెలుసు, మన హృదయంలో ఏముందో మనకు తెలుసు. తెలిసినటువంటి మనము యూదాలాగా కాకుండా ఇదే సరియైన మార్గం, యూదా సరియైన మార్గంలో నిలబడి నిలబడి హృదయాన్ని స్థిరపరచుకోకుండా స్థిరపరచుకోకుండా కీడును అనుభవించటం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ స్థితి మనకు రానే వద్దు. మనం నిలబడింది సరి అయినటువంటి మార్గం. ఈ మార్గంలో ఆ దేవుడు మనల్ని స్థిరపరచును గాక. మన హృదయాలను ఎరిగినటువంటి దేవుడు ఆయన కృపచేత మనలను స్థిరపరచును గాక. ఆమేన్, ఆమేన్.